ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కౌంటింగ్కి సర్వం సిద్ధమవుతోంది. ఆంధ్రప్రదేశ్లో జరిగిన హోరాహోరీ పోరు తర్వాత జరిగిన పోలింగ్ మీద సర్వత్రా ఉత్కంఠ కొనసాగుతోంది. జూన్ నాలుగున ఎన్నికల ఓట్ల లెక్కింపు జరగనుంది. దీంతో కౌంటింగ్ వేళ ప్రత్యర్థి పార్టీల ఎత్తుల మీద పైన వైసీపీ ముఖ్య నేత సజ్జల రామకృష్ణారెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. దీంతో తాజాగా ఎన్నికల సీఈఓ మీనా కౌంటింగ్ వేళ అధికారులకి మార్గనిర్దేశం చేశారు. అలజడి ప్రయత్నిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. కౌంటింగ్ కేంద్రంలో అలజడులను సృష్టిస్తే అరెస్టు చేసి జైలుకి పంపిస్తామని ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా హెచ్చరించారు. కృష్ణా జిల్లా మచిలీపట్నం కృష్ణా విశ్వవిద్యాలయంలో ఈవీఎం స్ట్రాంగ్ రూమ్లను ఆయన పరిశీలించారు. అభ్యర్థి, ఏజెంట్లలో ఎవరైనా కౌంటింగ్ సెంటర్లో గొడవ చేయాలని, అడ్డుకోవాలని చూస్తే వారిని వెంటనే అక్కడి నుంచి బయటికి పంపిస్తామని వార్నింగ్ ఇచ్చారు. కౌంటింగ్ ఏరియా చుట్టూ ఎలాంటి ఊరేగింపులు చేయడానికి వీల్లేదని తేల్చి చెప్పారు. ఆ రోజు మద్యం షాపులు కూడా పూర్తిగా మూసివేయాలని ఆదేశాలు జారీ చేశారు. కౌంటింగ్ సెంటర్ల భద్రత కోసం మూడంచెల వ్యవస్థ ఏర్పాటు చేస్తున్నట్టు సీఈఓ ఎంకే మీనా తెలిపారు. పోస్టల్ బ్యాలెట్ వ్యాలిడిటీ అనుమానాల మీద మరోసారి సీఈఓ ముఖేష్ కుమార్ మీనా స్పందించారు. పోస్టల్ బ్యాలెట్ విషయంలో క్లారిఫికేషన్ ఇప్పటికే ఇచ్చామని చెప్పారు. సీఈఓ ఆఫీసు, ఎన్నికల సంఘం వేరువేరు కాదని స్పష్టం చేశారు. ఈ సమయంలోనే పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు విషయంలో అనుమానాలకి కేంద్ర ఎన్నికల సంఘం సమాధానం పంపించింది. సీఈఓ ఇచ్చినటువంటి మెమోని ఈసీ మొదట సమర్థించిన తర్వాత యూటర్న్ తీసుకుంది. అట్లాగే ఇదే అంశం మీద వైసీపీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన తర్వాత ఈ నిర్ణయాన్ని తీసుకుంది కేంద్ర ఎన్నికల సంఘం. సీఈఓ ఇచ్చినటువంటి మెమో ఉపసంహరించుకున్నట్లు కోర్టుకు కేంద్ర ఎన్నికల సంఘం నివేదించింది. కౌంటింగ్ రోజున అన్ని కౌంటింగ్ కేంద్రాల పరిసర ప్రాంతాల్లో నూట నలభై నాలుగు సెక్షన్ ఉంటుందని తెలిపారు. ఏజెంట్లు ఎవరైనా నిబంధనలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తే బయటికి పంపించేస్తామని పేర్కొన్నారు. ఫలితాల తర్వాత ఊరేగింపులు నిషిద్ధమని నేరుగా తెలిపారు. స్ట్రాంగ్ రూమ్ల వద్ద సీసీటీవీ కెమెరాల ఏర్పాటు, గట్టి బందోబస్తు చేశామని తెలిపారు.